తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల సౌకర్యార్థం ఇప్పటికే చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా అక్కడికి వచ్చే భక్తులకి దర్శనం ఫ్రీగా అయ్యి, అది కూడా తొందరగా దర్శనం చేయించి పంపించే ఏర్పాట్లు చేస్తే సరిపోద్ది. అలా కాకుండా ఇప్పుడు తాజాగా మరొక సంచలన నిర్ణయం ఏంటి అంటే, తిరుమల వచ్చే యాత్రికులకు బీమా సౌకర్యం కల్పించాలి అనుకుంటున్నారట, ఇన్సూరెన్స్. అయితే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది, ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళందరికీ ఆ బీమా అయితే కల్పించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఐఆర్టీసీలో టికెట్ బుక్ చేస్తాం, రైల్వే టికెట్, అక్కడ కింద ఆప్షన్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఆప్షన్. మీరు కావాలంటే ఇన్సూరెన్స్ టికెట్ టిక్ పెట్టచ్చు, లేదంటే లేదు. అది కూడా ఎంతో పైసల్లో కట్ అవుతుంది. లేదు అనుకున్న వాళ్ళు కూడా ఆప్షన్ తీసేయచ్చు. అయితే ఇప్పుడు మామూలుగా జనరల్గా సర్వ దర్శనం టోకెన్స్ తీసుకొని వస్తూ ఉంటారు, అది ఆన్లైన్ బుకింగ్ కాదు. అప్పుడు వాళ్ళకి ఎలాగా చేస్తారు? వాళ్ళ కోసం అప్పుడు కూడా వాళ్ళ ప్రొఫైల్ తీసుకొని వాళ్ళ పేర్లు, ఆధారు అన్నీ తీసుకుని అక్కడ నమోదు చేస్తారా? చేస్తే అది పెద్ద ప్రాసెస్ అవుతుంది. విఐపి దర్శనానికో, ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకో, స్పెషల్ దర్శనం, ఇటువంటి వాళ్ళందరికీ డోనర్ దర్శనం వీళ్ళందరికీ చేయొచ్చు. మామూలు వాళ్ళకి పరిస్థితి ఏంటి అనేది ఒక ఇది. అది కూడా భక్తుల దగ్గర నుంచి కట్ చేస్తారా అమౌంట్ దానికి సంబంధించి, లేదంటే టీటీడీ పెట్టుకుంటుందా ఆ డబ్బుల్లో అనేది ఇక్కడ కీలకం. ఏది ఏమైనా ప్రస్తుతం ఆలోచన దశలో ఉంది. యాత్రికులకు బీమా అంశం టీటీడీ ప్రస్తుతానికి ఆలోచన దశలోనే ఉంది, ఇంకా ప్రతిపాదనకు రూపుదిద్దుకోలేదు. టీటీడీ ఉన్నతాధికారులు, పాలకవర్గం సీరియస్గా తీసుకుని ముందుగా దానిపై లోతైన కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాతే ప్రతిపాదన రూపొందించి ఆపై ప్రభుత్వ అనుమతితో కానీ అమలు చేసే పరిస్థితి ఉండదు. ఇప్పటికే గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్థిక క్రమశిక్షణ గాడి తప్పిన నేపథ్యంలో టీటీడీ యంత్రాంగం బీమా సదుపాయ కల్పన గురించి ఎంతవరకు ముందుకు వెళ్తుందో వేచి చూడాలి. ఇక్కడ కూడా మళ్ళీ ఇదే బీమా గురించి ఆలోచన చేయండి, కుదిరితే కల్పించండి, లేకపోతే లేదు. మళ్ళీ అందులో లాస్ట్లో ఒక్క లైన్ ఎందుకు? ఇప్పటికే వైసీపీ వల్ల ఆర్థిక పరిస్థితి గాడి తప్పిన నేపథ్యంలో ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో లేదో అంటే, వైసీపీ వల్ల ఇక్కడ పదే పదే వైసీపీని ఎందుకు గుర్తు చేయడం? ఈ వైసీపీని గుర్తు చేయకుండా ప్రతి దాంట్లో అసలు వార్తలు రాయరేమో ఈ ఆంధ్రజ్యోతిని, ఈనాడు పత్రికలు. ఈనాడు ఇంకా కొంచెం బెటరే, ఆంధ్రజ్యోతి మరీ దారుణం. ఇక ప్రతి దాంట్లో ఒక ఎక్కడో ముందో వెనకో మధ్యలోనే ఎక్కడో చోట వైసీపీ వల్ల ఇలా జరిగింది, కానీ మరి అయినా సరే ఇలా చేయాలనుకుంటున్నారు ప్రభుత్వం.